హలో ఫుడీస్, వచ్చేసానండి. ఈరోజు నాన్ వెజ్ లవర్స్కి అద్దిరిపోయే బిర్యానీ తీసుకొని వచ్చేసానండి. చికెన్ కీమా దమ్ బిర్యానీ. రండి చూద్దాం ఎలా చేద్దామో, ఎలా చేయాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. చూడండి, పొడి పొడిలాడుతా వెరీ టేస్టీ స్పైసీ చాలా రుచికరమైన బిర్యానీ తీసుకొని వచ్చేసానండి. దీంతోపాటు చికెన్ బోన్లెస్ కర్రీ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి చూడకపోతే మీరు మన యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఇప్పుడు నేను ఒక సిక్స్ మెంబర్స్ కోసం క్వాంటిటీ చూపిస్తున్నానండి. రైస్ ఇక్కడ నానబెట్టుకుంటున్నాను బిర్యానీ కోసం. సిక్స్ మెంబర్స్ కోసం నేను చేస్తున్నానండి. ఒక కేజీ పైనే నేను నానబెట్టాను బియ్యం. ముందుగా కడిగి నానబెట్టుకోండి బాస్మతి రైస్. ఇప్పుడు నెయ్యితోనే చేయాలండి. ఇక్కడ మనం బిర్యానీ ఏ పాత్రలో అయితే చేస్తామో ఆ పాత్రని స్టవ్ మీద పెట్టేసుకొని నేను నెయ్యి వేసానండి. ఆవు నెయ్యి అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఆవు నెయ్యి ఇక్కడ నాకు అవైలబుల్లో లేదనమాట, కాబట్టి నేను నార్మల్గానే తీసుకున్నాను. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి అంతేనండి. ఆ నెయ్యిలో వేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయ్యేలోపు మనం ఇందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. ఈలోపు మనం చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ కీమా దమ్ బిర్యానీలో చికెన్ లెగ్ పీసులు ఎందుకు వేస్తుందా అనుకుంటున్నారా? ఏం లేదండి, మా పిల్లలకి లెగ్ పీసులు అంటే ఇష్టం అని చెప్పి మా వారు రెండు తీసుకొచ్చారు. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చికెన్ కీమాని నేను నీట్గా నేను కడిగేసేసి జల్లెడ వేసేసి నీట్గా అసలు వాటర్ అంటూ లేకుండా పెట్టేసుకున్నానండి. అది నేను ఇందులో యాడ్ చేసేసాను. ఆల్రెడీ మీరు చూసుంటే చూడండి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఇది మనం నెయ్యి సరిపోదండి. నేను ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని కూడా నేను సపరేట్గా దీంట్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఈ ఈ నెయ్యితో సరిపోదనమాట బిర్యానీ మొత్తం. కాబట్టి నేను హోమ్ మేడ్ గరం మసాలా ఉంది కదండి, ఆ గరం మసాలాని టూ స్పూన్స్ అయితే యాడ్ చేశానండి. ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. గరం మసాలా హోమ్ మేడ్ది టూ టూ స్పూన్స్ కూడా యాడ్ చేశానండి. చక్కగా ఇట్లాగే రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కొత్తిమీర పుదీనాకు శుభ్రంగా సన్నగా కడిగి సన్నగా తరిగి కడిగి మనం యాడ్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇట్లాగా మనం పెట్టేసుకుందాము. మూత పెట్టేసేసి ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఆ నెయ్యిలో ఫ్రై అవుతూ ఉంటుందన్నమాట. ఫైవ్ మినిట్స్ నేను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక బాస్మతి రైస్ని ఏవైతే కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాం కదండి, దానికి సరిపడినంత ఇప్పుడు బాయిల్ చేయాలి కదండి. రైస్ బాయిల్ చేయడానికి సరిపడిన వాటర్ తీసుకుందామండి. ఆ వాటర్లో నేను రాళ్ళు ఉప్పు వేసాను, అంటే కళ్ళుప్పు అంటారు. అందుకనే మనం అందులో కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకున్నామండి. ఆల్రెడీ ఇందులో కల్లుప్పు యాడ్ చేస్తాం కాబట్టి. ఒక నిమ్మకాయ చెక్క, టూ స్పూన్స్ ఆయిల్, కొత్తిమీర. ఇప్పుడు ఆయిల్ వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి అనమాట. ఈ కూర సంగతి చూద్దాం మనం. నేను మార్కెట్లో దొరికేది కింగ్ మసాలా. ఇప్పుడు దమ్ చికెన్ దమ్ మసాలా చెప్ చూపించాను కదండి, సేమ్ ఆ మసాలా కనుక ఇందులో యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పున్నాను చికెన్ బిర్యానీ చేసినప్పుడు. ఇంకా ఆయిల్ సపరేట్ అవ్వలేదండి, ఇప్పుడు అయిపోయిందనమాట. చూడండి, చక్కగా ఫ్రై చేసుకోవాలి, చూసుకుంటూ ఉండాలి, గంటతో కదుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా కొంచెం కూరని ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకుందాము. అక్కడ రైస్ ఉడు వేయటానికి మనకు రెడీగా ఉన్నాయండి. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు కూరని ఒక గిన్నెలోకి కొంచెం సపరేట్ తీసేసుకున్నాను, ఎందుకంటే మనం దమ్ము పెట్టాలి కదా, అందుకు పైన మనం పెట్టాలి కదా రైస్ మీద, దానికోసం అనమాట. ఇప్పుడు వాటర్ బాయిల్ అయితే అయిపోయినాయండి. మనం కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాం కదండి half an hour basmati rice. ఆ రైస్ని ఇందులో చక్కగా మనం ఉడకబెట్టేసుకుందాం. ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలండి. ఇట్లా రైస్ ఉడికేటప్పుడు ఉడికిందా లేదా అని మాటి మాటికి మనము చెక్ చేయకూడదు. ఇట్లా చెక్ చేసుకునేటప్పుడు రైస్ అనేది విరిగిపోతాయి అన్నమాట. లైట్గా ఒక్కసారి చూసుకుంటే సరిపోతుందండి, ఇన్నిసార్లు అవసరమే లేదు. ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు లేయర్స్ లేయర్స్గా ఈ చికెన్ కీమా మీద చక్కగా పైన వేసేసుకుందాం, పరిచేసుకుందాము. ఇట్లా కొత్తిమీర, కొంచెం కీమా మనము ఆల్రెడీ బౌల్లోకి తీసాం కదండి, ఆ కీమాని కూడా పైన యాడ్ చేసేసి చక్కగా మనం ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి సిల్వర్ది, ఆ పేపర్తో చక్కగా మనం ఆ స్టీమ్ బయటకి పోనీయకుండా బంద్ చేసేసుకోవాలి. అంతేనండి. చా అంతేనండి చాలా రుచికరమైన బిర్యానీ చాలా టేస్టీగా మనం తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి. చా ఇప్పుడు పైన లేయర్స్ లాగా వేసేసి చక్కగా ఇప్పుడు సిల్వర్ పాలిథిన్ పేపర్ ఉంటుంది కదండి, సిల్వర్ ఫాయిల్ పేపర్, పేపర్తో ప్యాక్ చేసేసుకుందాము. మీది పాతది రోటీ తవ్వ కానీ ఏదన్నా పెన్ను అదే దోశలు వేసేది పాతది ఏదన్నా ఉంటే దాని మీద పెట్టేయచ్చు. లో ఫ్లేమ్ పెట్టి చక్కగా ట్వంటీ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి, అట్లా వదిలేసేద్దాము. మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడా ట్వంటీ మినిట్స్ తర్వాతే తీయాలండి, అక్కడే మనం తప్పు చేస్తాము, రైస్ అనేది విరిగిపోతుందండి. అట్లా మనం ఎమ్మటే పెట్టకూడదు, గంటలు పెట్టి తిప్పకూడదు అనమాట. చూడండి, నేను ట్వంటీ మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను, మీకు ఇక్కడ చూపిస్తున్న విధానంలో చక్కగా చూడండి పొడి పొడిలాడితే రైస్ మాత్రం ఎంత చక్కగా ఉంటుందో. దీంతోపాటు చికెన్ బోన్లెస్ కూడా నేను అక్కడ కర్రీ చేశానండి, మీరు చూసి ఉండకపోతే ఒక్కసారి నేను అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye friends.